ఈ ప్రపంచంలో చాలామంది తమ ఫోన్ ఛార్జింగ్ అయిపోతుంటే లోకంతో తమకు సంబంధాలు తెగిపోతాయేమో అన్నంతగా భయపడుతుంటారు. వెంటనే చార్జర్ దొరక్కపోతే విపరీతమైన ఆందోళనకు గురవుతుంటారు. కానీ తమ మెదడులో మొలకెత్తిన ఆలోచనలెన్నో ఈ లోకంలోకి రాకముందే చచ్చిపోతున్నా పట్టించుకోరు. వాటి అమలు కోసం ఓ ప్రణాళికను సిద్ధం చేసుకునే దిశగా ఆలోచించరు. మీ మెదడుకు ఛార్జింగ్ అయిపోకముందే ప్రణాళిక అనే ఛార్జర్ని కనుగొనండి. ఇంత మంచి మాట చెప్పిన వ్యక్తి ఎవరో తెలుసా? టెస్లా కారు తెలుసు కదా మీకు? దాని రూపకర్త ఎలాన్ మస్క్. అతను చెప్పింది కరెక్టే కదా, ఒప్పుకుంటారా?